హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ మసాలా టీ. ఎప్పుడు చేసినా ఒకే రంగు, రుచి అలాగే ఫ్లేవర్ ఉండే విధంగా ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాము. మనం రోజు పెట్టే టీ అయినా సరే ఈ టిప్స్ ఫాలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక గిన్నెలోకి పాలు తీసుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పాలైతే టీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని టీ గిన్నె పెట్టుకోవాలి. అందులోకి గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా టీ పెడుతున్నానండి, అందుకే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీ ఇంట్లో ఉన్న పర్సన్స్ని బట్టి మీరు వేసుకోండి. ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కను దంచుకుని వేసుకోవాలి. అలాగే రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర స్పూన్ టీ పొడిని వేసుకోవాలి. మీరు ఏ టీ పొడిని వాడుతుంటే అదే వేసుకోండి. అలాగే అందులోకి ఒకటిన్నర స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ వేసుకున్నాను, నార్మల్ చక్కెర కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఒక ముప్పావు గ్లాస్ వాటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోండి. ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. పాలు అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి రోజ్ పెటల్స్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చివే వేసుకుంటున్నాను, మీ దగ్గర డ్రై ఉన్నట్లయితే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టీని ఎక్కువగా మరగనీయకూడదండి. పాలు పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది. దీన్ని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వలన టీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చిక్కగా కూడా వస్తుంది. ఇక్కడ నేను రెండు గ్లాసుల టీకే కాబట్టి స్పూన్తో కలుపుకుంటున్నాను. ఒకవేళ మీరు లార్జ్ క్వాంటిటీలో పెడుతున్నట్లయితే గరిటతో కలుపుకోండి. అంతేనండి, ఐదు నిమిషాల తర్వాత టీని వడగట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మసాలా టీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.